Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, మీరు కూడా మా ఛానల్ ద్వారా వెహికల్స్ సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి చూడండి వీడియోని అయితే. ఓకే, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే మారుతి సుజుకి కారు ఫ్రెండ్స్. ఈ కారు మోడల్ వచ్చేసి రెండు వేల ఒకటి మోడల్. చాలా అంటే చాలా అద్భుతమైన కండిషన్లో ఉంది. జబర్దస్త్ కండిషన్ ఉంది. Full condition, original car friends, original పెయింట్తో ఉంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజిన్ కండిషన్ అయితే చెప్పొద్దు, అసలు జబర్దస్త్ కండిషను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది బండి. బండి అయితే చాలా అంటే చాలా తక్కువ ధర ఫ్రెండ్స్. మీరు ఎక్స్పెక్ట్ చేయనంత ధర, తక్కువ ధర. కేవలం అంటే కేవలం ముప్పై రెండు వేలు. ఇది కూడా ఫిక్స్ కాదు, మీరు బండి దగ్గరకు వెళ్ళి రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ ధరకే వస్తుంది, మర్చిపోకండి. చాలా అంటే చాలా తక్కువ ధర ఫ్రెండ్స్. బండి అయితే లైఫ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ముందే చెప్తున్నాను. బండికి అయితే లైఫ్ లేదు. కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలంటే ఈ కారు వచ్చేసి జబర్దస్త్ పర్ఫెక్ట్. కార్ డ్రైవింగ్ నేర్చుకునే అనుకునే వారికి చాలా మంచి కార్ ఇదైతే. ఇంజన్ కండిషను జబర్దస్త్ కండిషను, రూపాయి పెట్టుబడి కూడా అయితే ఏమీ లేదని అయితే ఓనర్ చెబుతున్నారు. బండికి అయితే చాలా చాలా తక్కువ ధర, తక్కువ ధరలో బండి వస్తుంది మీకు. ఇది సీల్ బ్యాటరీ అనుకుంటా, చాలా బాగుంది బ్యాటరీ కూడా. బండి అడ్రస్ వచ్చేసి మన హైదరాబాద్ అండి, హైదరాబాద్ లోకల్లోనే ఉంది. బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇస్తా, ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్ని చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరీ మరీ చెప్తున్నాను, బండి వచ్చేసి జబర్దస్త్ కండిషను, చాలా అంటే చాలా తక్కువ ధరకు వస్తుంది బండి, మర్చిపోకండి. చాలా అంటే చాలా తక్కువ ధర, cheap and best, best car, full engine. Thank you for watching.